హాయ్ అందరికీ నమస్తే. గుంట పునుగులు ఈరోజు ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈజీగా చూద్దాం. ఇడ్లీ పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వాము, అంతే. అవన్నీ సాల్ట్ మనం తీసుకుని ఇడ్లీ పిండిలో కలిపేసి వేసేసుకోవటమే. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఇలా గుంట పునుగులు వేసి ట్రై చేయండి, చాలా బాగుంటాయి.
ఇప్పుడు గుంట పునుగులు పెనంలో వేడి చేసుకుని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అన్నిటిలో కొంచెం కొంచెం వేడెక్కాక తర్వాత పిండి వేసుకుని పునుగుల కింద వేసుకోవటమే. కొంచెం కొంచెం పిండి వేసుకోండి. ఫస్ట్ పునుగులు కొంచెం ఫస్ట్దే కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ టైం నుంచి మంచిగానే వచ్చేస్తాయి, తొందరగానే వచ్చేస్తాయి. 5 నుంచి 8 నిమిషాలు ఆగి తర్వాత కింద కాలిపోయినాక పైకి ఇలా తిప్పుకోవటమే. రెండు వైపులు కాల్చుకుని తీసేసుకోవటమే, అంతే. చాలా ఈజీ, చాలా ఈజీగా వేసుకోవచ్చు ఇడ్లీ పిండితోనే మన ఇంట్లో. ట్రై చేయండి. అల్లం పచ్చడితో తినండి, చాలా బాగుంటాయి. ఇంతలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ అండ్ షేర్ చేయండి. Thank you.